Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫస్ట్ మహేశ్వరి సిల్క్ శారీస్లో ఇది ఒక్క కలరే ఉందండి, ఒక్క పీస్ ఒక్క కలరే ఉంది. ఇది వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ఈ వైన్ కలర్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇదంతా పీకాక్ డిజైన్తో ఇచ్చేసారు. శారీ అంతా చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంది. ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చి 699 free shipping. Single colour single piece మాత్రమే ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది, నావీ బ్లూ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. 699 ఫ్రీ షిప్పింగ్, 699 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి క్రష్డ్ శారీస్ అండి. ఇది కొంచెం క్రష్ శారీస్ వస్తుంది. స్పేస్ సిల్క్ వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది. మనకి బోత్ సైడ్స్ వచ్చేసి ఇట్లా కట్ వర్క్ వచ్చేస్తుంది, విత్ థ్రెడ్ వర్క్తో వచ్చేసింది. శారీ చాలా బాగుంటుంది. పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది. మొత్తం థ్రెడ్ వర్క్ హెవీగా వస్తుంది. పళ్ళుకైతే ఈ విధంగా వచ్చేసింది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. పై వైపు వచ్చేసి పళ్ళు స్టార్ట్ దగ్గర వస్తుంది. బాటమ్ సైడ్ ఆల్ ఓవర్ వస్తుంది. ఎండింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది డిజైన్ అయితే. మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. 999 శారీస్ అండి, ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. 950 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ శారీ కలర్లోనే వస్తుంది, విత్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ వచ్చేస్తుంది. 999 శారీస్ 950 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది మనకంతా కట్ వర్క్ కూడా నీట్గా వస్తుంది. ఇది చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. 950 ఫ్రీ షిప్పింగ్ అండి, 950 ఫ్రీ షిప్పింగ్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ వచ్చేసింది, నావీ బ్లూ వచ్చింది. వర్క్ శారీ ఇలా వచ్చేస్తుంది. శారీ బాటమ్ సైడ్ అంతా కూడా మనకి బర్డ్ డిజైన్ ఇచ్చేసారు. ఇలా వచ్చేసింది చూడండి. మిడిల్ పార్ట్ అంతా కూడా వర్క్తో వస్తుంది. ఇదంతా కూడా మనకి బూటీ డిజైన్, బటర్ఫ్లై డిజైన్ లాగా ఇచ్చేసారు. ఇలా వస్తుంది. బాటమ్ సైడ్ ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్ అంతా కూడా. మనకి పళ్ళు సపరేట్ ఏమి ఉండదు. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చేసింది, గ్రీన్ కలరు. ఇలా వచ్చేసింది బ్లౌజ్. ఇది కూడా సేమ్ మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఈ శారీలో వచ్చిన డిజైన్ లాగే వస్తుంది. ఇది కూడా కాస్ట్ వచ్చేసి 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్. షిఫాన్ జార్జెట్ వస్తుంది క్లాత్ అయితే, షిఫాన్ జార్జెట్ వస్తుంది క్లాత్. నెక్స్ట్ వచ్చేసి 950 ఫ్రీ షిప్పింగ్లో బెనారస్ జార్జెట్ అండి. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి బోత్ సైడ్ చిన్న బోర్డర్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లాగా ఇట్లా బాక్స్ టైప్ వచ్చేసింది. డిజైన్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్గా గ్రీన్ అండి ఇది, సీ గ్రీన్ టైప్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. క్లాత్ కూడా బాగుంటుంది. ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి ఇవి. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 950 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. My Prasanna my కానీ స్లో ఇలా వస్తుంది శారీ అంతా కూడా మనకి మిడిల్ పార్ట్లో అంతా బాక్స్ డిజైన్తో పాటు ఇలా వస్తుందండి. బూటీ డిజైన్ కూడా వచ్చేస్తుంది. స్టార్టింగ్ వచ్చేసి కొంచెం ప్లెయిన్ వస్తుంది కట్టు చెంగు దగ్గర. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. 1 మీటర్ వరకు వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్లోనే వచ్చేస్తుంది. ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్ అండి. 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 950 free shipping. Next వచ్చేసి ఈ శారీస్ ఉన్నాయి చూడండి, కొత్తగా వచ్చినాయి స్టాక్ అయితే. ప్యూర్ విస్కో వస్తుందండి. చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి పీకాక్ డిజైన్ ఇచ్చేసారు. పీకాక్ డిజైన్ కాదండి, ఫ్లవర్ డిజైన్ ఉంది. పీకాక్ డిజైన్ లేదు, ఫ్లవర్ డిజైన్ ఉంది. ఎవరైనా తీసుకోవచ్చు. మొత్తం కూడా మనకి ఇదంతా కూడా చెక్స్ ప్యాటర్న్ టైప్ వచ్చేసింది. దానికి జీరో సీక్వెన్స్ వచ్చి ఇచ్చేసారు. చాలా లైట్ వెయిట్ ఉంది క్లాత్ అయితే, స్మూత్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. ముందు మంచి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్లో సూపర్ ఉంది శారీ కూడా, చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇచ్చేసారు, లైన్స్ ప్యాటర్న్ వచ్చింది. హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది ఈ శారీస్. Dry wash saris only. ఇదంతా థ్రెడ్ లైన్స్కి మనకి జీరో సీక్వెన్స్ వచ్చేటప్పటికి ఫుల్ మనకి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ మనకి థ్రెడ్ లైన్స్తో పాటు జీరో సీక్వెన్స్ కూడా వచ్చేస్తుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది, కంటిన్యూ ఉంటుంది. బోత్ సైడ్స్ వచ్చేసి చిన్న చిన్న బార్డర్స్ వచ్చింది. పీకాక్ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ ఏం రాలేదండి. ఓన్లీ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు మనకి. బ్లౌజ్లో కూడా అట్లాగే ఇచ్చారు. బ్లౌజ్ అయితే సూపర్ ఉందండి. పట్టు క్లాత్ ఉంటుంది కదా, సేమ్ పట్టు క్లాతే, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, షైనీగా కూడా ఉంది. ఇంకా శారీ కలర్లోనే వచ్చింది మెహందీ గ్రీను. ఇట్లా బంచెస్ లాగా ఇచ్చేసారు, ఫ్లవర్ బంచెస్ లాగా బూటీ డిజైన్ ఈ విధంగా ఇచ్చేసారు. బంచెస్ కాదండి, బూటీ డిజైన్ లాగా ఇచ్చారు ఫ్లవర్స్తో. ఇలా వచ్చింది. సేమ్ శారీ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చింది. కాస్ట్ వచ్చి 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1250 free shipping. 1250 free షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. కొత్త కలెక్షన్ ఇవి. ప్యూర్ విస్కో జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. Dry wash saris 1250 free shipping అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. చూడండి, ఇదంతా వీవింగ్ వస్తుంది మనకి. ఇక్కడ అంతా కూడా మనకి జీరో సీక్వెన్స్ రావడం వల్ల బాగా కనిపిస్తుంది, ఎలివేట్ అవుతుంది శారీ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది వేర్ చేస్తే. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. స్మూత్గా ఉంటుంది క్లాత్, ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. రెడ్ కలర్ అండి ఇది.
ఇలా వచ్చేసింది. చాలా బాగుంది చూడండి శారీ, అసలు సూపర్ ఉంది. పింకిష్ రెడ్ వస్తుందండి, ప్యూర్ రెడ్ రావట్లేదు చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్లోనే వచ్చేస్తుంది. సేమ్ బూటీ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా ఇట్లాగే వచ్చేస్తుంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 1250 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ వచ్చింది. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మెరూన్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, లుక్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూపించిన పింక్ కలర్ కానీ డార్క్ కలర్స్ ఉన్నాయండి, బాగా డార్క్ ఉన్నాయి శారీస్, లైట్ కలర్స్ కాదు. బ్లౌజ్ 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కొంచెం ఆరెంజ్లో డార్క్ ఉందండి, లైట్ బ్రిక్ షేడ్ వస్తుంది మనకి. ఆరెంజ్లో కొంచెం డార్క్ వచ్చింది ఈ కలర్, ఎగ్జాక్ట్ కలర్ ఇది. మంచి పార్టీ వేర్ కలెక్షను, మిస్ చేసుకోవద్దు. 1250 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ సేమ్ వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. ఇవి చాలా మంది అడుగుతున్నారు డైలీ వేర్ శారీస్ కావాలండి. చూడండి, పై వైపు బాటమ్ సైడ్ రెండు వైపులు వచ్చేసి మనకి బార్డర్ వచ్చేస్తుంది. Contrast colour, sari middle part అంతా వీవ్స్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది అండ్ శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. షిఫాన్ జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. మిషన్ వాష్ చేసేయండి, ఏం ప్రాబ్లం ఉండదు. డైలీ వేర్కి యూజ్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చేసింది మనకి, లైన్స్ ప్యాటర్న్ వచ్చేసింది. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్, 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి ఇంకొకటి, ఇది చాలా మెత్తగా వచ్చింది క్లాత్, ఇలా వచ్చేసింది చూడండి. లైట్ కలర్స్ అండి ఇవి, బాగా pastel colours. Sari all over same design ఉంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. సేమ్ మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ ఏ కలర్ వచ్చిందో అదే కలర్లో బ్లౌజ్ వచ్చేసింది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చింది అండ్ పళ్ళు కూడా సేమ్ అట్లాగే వచ్చింది.
ఇది చూడండి పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్, బోత్ సైడ్స్ బార్డర్స్లో ఏది ఉందో అదే కలర్ వచ్చేసింది. ఇలా వచ్చేసింది మనకి బ్లౌజు. పెద్దగానే వచ్చిందండి, 90 అట్లా వచ్చింది బ్లౌజు. కాస్ట్ వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 499 free shipping, 499 free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. లైట్ కలర్ ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి విస్కో జార్జెట్లోనే ఇది ఒక డిజైన్ వచ్చేసింది చూడండి. మొత్తం 1000 బుటీ శారీస్ ఇవి. పై వైపు చిన్న బోర్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వచ్చేసింది. చాలా లెంత్ ఎక్కువ వచ్చిందండి. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ డిజైన్ ఉంటుంది, గ్యాప్ ఉండదు. పళ్ళు కూడా సపరేట్ ఏం రాదు, సేమ్ సేమ్ వచ్చేస్తుంది, రన్నింగ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేసింది చూడండి. శారీ కలర్లోనే వచ్చింది విత్ బూటీ డిజైన్తో. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. 950 free shipping, only 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఆరెంజ్ కలర్ అండి ఇది. 950 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సింగిల్ కలర్ మాత్రమే ఉంది ఈ డిజైన్లో అయితే. చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్గా ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.